ఎన్నికల కమిషన్ పై రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణల తర్వాత ఎన్నికల కమిషన్ దారికి వస్తున్నట్టు కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే బీహార్లో సర్ పేరుతో ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన అక్కడి ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు, జర్నలిస్టులు సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. సర్ కనుక చట్ట విరుద్ధంగా జరిగితే మొత్తం రద్దు చేస్తామని హెచ్చరిక జారీ చేసింది. త్వరలో అందుకు సంబంధించి సుప్రీంకోర్టులో కూడా విచారణ జరగబోతోంది. అందుకు సంబంధించి ఆదేశాలు రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు నుంచి అక్షింతలు వస్తున్నటువంటి సందర్భం, మరోవైపు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఈ అంశాన్ని పెద్ద ఎత్తున ప్రచారానికి ఎత్తుకున్నటువంటి సందర్భంలో దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో వ్యతిరేకత పెల్లుబుకుతుందనే భయంతో ఎన్నికల కమిషన్ నిదానంగా దారిలోకి వస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందులో భాగంగానే ఇటీవల కీలకమైనటువంటి ఒక మార్పును తీసుకొచ్చింది ఎన్నికల కమిషన్. ఇటీవల రాహుల్ గాంధీ ఆరోపించారు, కొన్ని ప్రైవేట్ సంస్థలు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, వేరే రాష్ట్రాల వ్యక్తులు కర్ణాటకలోని చాలా నియోజకవర్గాల్లో ఫేక్ ఐడీలు, ఫేక్ లాగిన్లు ఉపయోగించి కాంగ్రెస్ సంబంధించినటువంటి ఓట్లను తొలగించారని రాహుల్ ఆరోపించినటువంటి నేపథ్యంలో ఇటీవల ఎన్నికల కమిషన్ కీలకమైనటువంటి మార్పును తీసుకొచ్చింది. ఎవరైనా తమ ఓటు తొలగించాలని నిర్ణయం తీసుకుంటే వారు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వారి మొబైల్ నంబర్కు, అది కూడా ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా ఓటును తొలగించుకోవచ్చు. ఆ విధంగా ఎన్నికల కమిషన్ కీలక మార్పును తీసుకొచ్చింది. అదే సమయంలో కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్రాల ఎన్నికల కమిషనర్లను పిలిపించి వారితో సమావేశం ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా జరగబోయే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కార్యక్రమంలో బీహార్లో చేసిన తప్పులు చేయొద్దని సూచించినట్టు తెలుస్తోంది. అదే సందర్భంలో బీహార్లో ఏ రాజకీయ పార్టీని సంప్రదించకుండా, ఏ రాజకీయ పార్టీ అభ్యర్థనను, అభ్యంతరాలను పరిశీలించకుండా ఎన్నికల కమిషన్ ఏకపక్షంగా వ్యవహరించినటువంటి తీరును మిగిలిన రాష్ట్రాల్లో ఆ విధంగా వ్యవహరించొద్దండి, అక్కడ రాజకీయ పార్టీలతో సంప్రదించండి, సర్ ఎలా నిర్వహిస్తారో వారికి చెప్పండి, వారి సూచనలు తీసుకోండి, వారి అభ్యంతరాలు తెలుసుకోండి, వారితో మాట్లాడండి, వారి డిమాండ్లు, వారి సమస్యలు వినండి, ఆ విధంగా ముందుకు వెళ్ళండి, వారి సూచనలు సలహాలను పాటించండి అంటూ ఎన్నికల కమిషనర్లకు కేంద్ర ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇదంతా కూడా రాహుల్ గాంధీ పోరాట ఫలితంగా రాహుల్ గాంధీ ఎన్నికల కమిషన్ పై దేశవ్యాప్తంగా చర్చ లేవదీసిన సందర్భంగా, ఆధారాలతో సహా నిరూపించిన సందర్భంగా వచ్చిన మార్పుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కానీ రాహుల్ గాంధీ ఆరోపణలపై ఇప్పటికీ ఎన్నికల కమిషన్ స్పష్టత ఇవ్వడం లేదు. సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నలకు మీనమేషాలు లెక్క పెడుతోంది, సమాధానం ఇవ్వడం లేదు, తప్పించుకునే ప్రయత్నం చేస్తోంది. కానీ కొంతలో కొంత సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇదే విధంగా ఎన్నికల కమిషన్ తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతే అది దేశ ప్రజాస్వామ్యానికే ప్రమాదం, దేశ ప్రజలు తిరుగుబడే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఎన్నికల కమిషన్ చిన్న చిన్న మార్పుల దిశగా ముందుకు వెళ్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.